Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అఫీషియల్ అప్డేట్ కూడా అయితే వచ్చింది. దాన్ని కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులవుతారు, సో ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే మీరు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మీ వద్ద ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే కనుక ప్రకటించడం అయితే జరిగింది. సో ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అమలు అయితే చేయబోతున్నారు. అంటే మనకు ఎన్నికల హామీల్లో భాగంగా మహిళలందరికీ అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అంటే మనకు తెలంగాణలోను కర్ణాటకలోను ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా మనకు ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనేది అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందుగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు కూటమి కీలక హామీ అయినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై కసరత్తు అయితే చేస్తోంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలపై అధ్యయనం కూడా అయితే చేసింది. వీటిలో ఏది మన రాష్ట్రంలో అమలుకు వీలవుతుందనే అంశాన్ని పరిశీలించి ప్రాథమికంగా ఒక నివేదికను కూడా అయితే కనుక రెడీ అయితే చేశారు. ఇక దీని ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని తెలంగాణ అనుసరిస్తున్న విధానాన్ని మన రాష్ట్రంలో కూడా సరిపోతుందని అధికారులు అయితే కనుక అంచనా అయితే వేస్తున్నారు. అక్కడ మాదిరిగానే మన రాష్ట్రంలో కూడా పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్లు, అల్ట్రా పల్లె వెలుగు సర్వీసులు అయితే ఉన్నాయి. ఇక విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ, ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా అయితే ఉన్నాయి. ఇక కొత్త జిల్లాల పరిధిలోపే పరిమితి ఉంటుందా లేదా పాత ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుందా, రాష్ట్రమంతా ఎక్కడైనా ప్రయాణించే అవకాశం ఇస్తా అనే అంశాలు ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో అయితే కనుక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు సున్నా ఛార్జీతో టికెట్లు అయితే జారీ చేశారు. ఇలా జారీ చేసిన టికెట్ల అసలు ఛార్జీ ఎంతో లెక్క కట్టి వాటిని రీంబర్స్ చేసేలా ప్రభుత్వాన్ని ఆర్టీసీ అయితే కనుక కోరుతుంది. ఇక ఏపీలో ప్రస్తుతం ఆర్టీసీకి టికెట్ల రూపంలోనే నెలకు దాదాపుగా ఐదు వందల కోట్లు అయితే వస్తున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే నెలకు సుమారుగా రెండు వందల కోట్ల రాబడి అయితే తగ్గుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే ఆర్టీసీ తన రాబడిలో నెలకు నూట ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వానికి ఇస్తుంది. పథకం అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లిస్తున్న నూట ఇరవై ఐదు కోట్లు నిలిపివేయడంతో పాటు మిగిలిన డెబ్బై ఐదు కోట్లను ప్రభుత్వం నుంచే రీఎంబర్స్మెంట్గా తీసుకోవాల్సి ఉంటుందని ఆర్టీసీ వర్గాలైతే అంచనా అయితే వేస్తున్నాయి. కొత్త ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, ఆదేశాలపై విధి విధానాలు ఆధారపడి ఉంటాయని అయితే కనుక అధికార వర్గాలు అయితే కనుక చెప్తున్నాయన్నమాట.
ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు అనేది చాలామంది డౌట్ ఏంటంటే కనుక జిల్లా టు జిల్లా, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కనుక మనకు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఆ జిల్లా వాళ్ళకు మాత్రమే ఆ జిల్లాలో ఫ్రీనా, లేకపోతే ఇది వరకు ఉమ్మడి జిల్లాలు ఉండేవి కదా పదమూడు జిల్లాలు, సో ఉమ్మడి జిల్లాలకు ఫ్రీ ఉంటుందా, లేకపోతే మనకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ ఉంటుందా అనేది అయితే కనుక ఒక డౌట్ అయితే ఉంది. సో దానికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో వచ్చేసి ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ కూడా అయితే వచ్చిందనమాట. ఒకసారి స్క్రీన్ మీద మీరు కూడా అయితే చూసుకోవచ్చు. సో ఆగస్టు పదహైదు నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే కనుక మంత్రి చెప్పడం జరిగింది. సో మనకు ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించినట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడితే మహిళలకు ఫ్రీ బస్సు పథకం అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ విషయం తెలిసిందే. ఇక దీంతో అమలుకు ఆగస్టు పదహైదు నుంచి శ్రీకారం అయితే కనుక చుట్టనున్నారు. సో ఆగస్టు పదహైదు నుంచి అయితే కనుక మనకు ఈ యొక్క పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారనమాట. మరి మనం ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు మహిళల దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణానికి ఒరిజినల్ గుర్తింపు కార్డులు ఏవైనా కానీ తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ ఆధార్ కానీ, ఓటర్ కానీ, డ్రైవింగు తర తదితర గుర్తింపు కార్డులు ఏవైనా కానీ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా అయితే కనిపించాలి. స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలను కానీ కలర్ జెరాక్స్ని కానీ చూపిస్తే అనుమతి అయితే ఉండకపోవచ్చు. ఇక పాన్ కార్డులో అడ్రస్ లేనందున ఉచిత ప్రయాణానికి పాన్ కార్డు చెల్లుబాటు అయితే కాదనమాట. ఇది అనమాట మనకు క్యారీ చేయవలసిన డాక్యుమెంట్స్ అనమాట మీరు ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు. అదేవిధంగా మీకు ఎవరెవరు అర్హులు అవుతారంటే కనుక ఏపీ వాసులై ఉండాలన్నమాట. అదేవిధంగా ఏపీలో మీకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఏపీ అడ్రస్ అనేది అయితే ఉండాలి ఆధార్ కార్డులో కూడా అనమాట. సో ఈ వీళ్ళకి మాత్రమే అయితే కనుక వర్తింపజేయడం జరుగుతుంది. ఇక మిగిలిన వాళ్ళకైతే కనుక రాదనమాట. అంటే బయట స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు కదా, సో వాళ్ళకైతే కనుక వర్తింపజేయరనమాట. సో ఈ రకంగా మనకు ఆగస్టు పదహైదో తేదీ నుంచి అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఆ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.